నమస్తే, welcome to prime time news. తెలంగాణలో గత 10 ఏళ్లలో నిరుద్యోగం పెరిగిపోయిందని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ సమస్యను గుర్తించే అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే 30,000 ఉద్యోగాలకు నియామక పత్రాలు అందించామని తెలిపారు. ప్రతిభ ఉన్న నైపుణ్యం లేకపోతే ఉద్యోగ అవకాశాలు రావని, అందుకే నైపుణ్య శిక్షణ అందించే చర్యలు చేపట్టామని బీఎఫ్ఎస్ఐ శిక్షణ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీఎం పేర్కొన్నారు. ప్రపంచానికి నైపుణ్యం కలిగిన యువతను అందించాలనేదే తమ లక్ష్యమన్నారు సీఎం రేవంత్.
ప్రతి సంవత్సరం 1 లక్ష ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ని, ఇంకొక 2 లక్షలను డిగ్రీ పూర్తి చేసుకున్న వాళ్ళు, బీఎస్సీ కావచ్చు, బీఎస్సీలో different courses, BCom, BA, any other degree పట్టాలు పొంది 3 లక్షల మంది ప్రతి సంవత్సరం తెలంగాణ రాష్ట్రంలో పట్టభద్రులై బయటకు వస్తున్నారు. 10 సంవత్సరాలు ఉద్యోగ నియామకాలు చేపట్టకపోతే 30 లక్షల మంది నిరుద్యోగ యువకులు ఒక రాష్ట్రంలో అన్నమో రామచంద్ర అని తిరగాల్సిన పరిస్థితులు. తెలంగాణ మధ్యతరగతి కుటుంబాలు చాలా ఎక్కువ. డిగ్రీ సర్టిఫికెట్ ఉన్న వాళ్లకు ఉద్యోగం దొరకడం లేదు. పరిశ్రమలకు అవసరమైన సాంకేతిక నైపుణ్యాన్ని పొందించాలన్న మా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పి మా మంత్రివర్గంలో చర్చించి పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళను పదే పదే సచివాలయానికి పిలిచి
ఫతేనగర్ ఎస్టీపీని మాజీ మంత్రులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కలిసి సందర్శించారు కేటీఆర్. త్వరలో మిగతా ఎస్టీపీలను కూడా సందర్శిస్తామన్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో ప్రతిరోజు ఉత్పత్తి అయ్యే 20 కోట్ల లీటర్ల మురికి నీటిని సంపూర్ణంగా శుద్ధి చేయాలనే ఉద్దేశంతో 4,000 కోట్లతో 31 ఎస్టీపీలకు శ్రీకారం చుట్టామని తెలిపారు కేటీఆర్. హైడ్రా పేరిట హైడ్రామాలు కాదు, హైదరాబాద్ను బాగు చేసే ఆలోచనలు చేయాలంటూ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కనీసం వారి వస్తువులను కూడా తీసుకోనివ్వకుండా పోలీసులు పెట్టి కూల్చివేస్తున్నారని గరమయ్యారు. తమ హయాంలోనే కాదు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఫుట్పాత్ మీద ఆక్రమణలు జరుగుతూనే ఉన్నాయని, వాటిపై వ్యాపారాలు చేసుకునేది ఏ దిక్కు లేని పేద ప్రజలే కదా అని ప్రశ్నించారు కేటీఆర్. ఫుట్పాత్ ఆక్రమణలు తొలగించాలంటే మానవీయ కోణంలో ఆలోచించి వారిని వెండింగ్ జోన్లకు తరలించాలని డిమాండ్ చేశారు. మూసీ ఆక్రమణల తొలగింపు విషయంలో కూడా నిర్వాసితులకు ముందుగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇచ్చాకే కూల్చివేతలు చేయాలని డిమాండ్ చేశారు కేటీఆర్. అన్యాయంగా కూల్చేస్తే పేదలకు బుల్డోజర్లను అడ్డుకుంటామని హెచ్చరించారు.
హైడ్రా పేరిట హైడ్రామాలు కాదు, హైదరాబాద్ను బాగు చేసే ఆలోచన చేయండి. మీ ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని వదిలిపెట్టకుండా మేమందరం కూడా పట్టుబడతాం. తప్పకుండా ప్రజల నుంచి ఆ చైతన్యాన్ని కూడా తిరిగి తీసుకొస్తాం. 7 ఏళ్ల పిల్లలు పుస్తకాలు తీసుకుంటామంటే కూడా వారికి ఒక 10 నిమిషాలు టైం ఇవ్వకుండా మెడలు బట్టి బయటికి నూకేసి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కళ్ళ ముంగటనే పెట్రోల్ పోసుకుంటే ఆ పిల్లలు ఆ బాధను చెప్తా ఉంటే, రేవంత్ సార్ మా ఇల్లు కూలగొట్టిండని చెప్తుంటే, వేదశ్రీ అనే చిన్న పాప, 7 ఏళ్ల పాప హృదయ విదారకమైన పరిస్థితి కాదా? స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఫుట్పాత్ల మీద ఆక్రమణలు జరుగుతూనే ఉన్నాయి. ఎవరుంటారండి ఫుట్పాత్ల మీద? ఫుట్పాత్ల మీద ఓ బజ్జీల బండో, ఓ ఇడ్లీ బండో, ఒక చెప్పుల దుకాణమో, టేలానో నడుపుకుంటోళ్ళు ఎవరు? ఏ దిక్కు లేకపోతే సొంతంగా తమ కాళ్ళ మీద తాము నిలబడి నెలకొక 10,000 సంపాదించుకుంటోళ్ళు ఉంటారు. వాళ్లకు నువ్వు తొలగించాలనుకుంటే ఫుట్పాత్ ఆక్రమణలు ఉద్దేశం మంచిదే, కానీ ఏం చేయాలి? ప్రభుత్వం వెండింగ్ జోన్లకు తరలించాలి వాళ్ళు. అది ఎఫ్టీఎల్ అని తెలిస్తే, బఫర్ అని తెలిస్తే ముందు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద చర్య తీసుకో, కొనుక్కున్న వాళ్ళ మీద.
రాబోయే ఎన్నికల్లోపు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి 12 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తామని మంత్రి ఉత్తమ్ హామీ ఇచ్చారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పర్యటనలో భాగంగా జడ్చర్ల మండలం ఉదండాపూర్ రిజర్వాయర్ను పరిశీలించారు. ఈ సందర్భంగా రిజర్వాయర్ భూ నిర్వాసితులతో మాట్లాడారు. ఇక గత ప్రభుత్వం పాలమూరు ప్రాజెక్టుకు 27,000 కోట్లు ఖర్చు చేసినా ఒక్క ఎకరా కూడా సాగునీరు ఇవ్వలేదని మంత్రి ఉత్తమ్ విమర్శించారు. జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులను వేగవంతంగా పూర్తి చేసి వలసలను నివారిస్తామని భరోసా ఇచ్చారు మంత్రి ఉత్తమ్.
వెనుకబడ్డ పాలమూరు జిల్లా గతంలో ఎప్పుడు వేరే ప్రాంతాలకి వలసలు పోయే ఈ పాలమూరు జిల్లాని సస్యశ్యామలం చేయాలని చెప్పి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు, మా కేబినెట్ సహచరులందరం కూడా ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. నేను మీకు ఒక విషయం చెప్పాలి, పెద్దగా రాజకీయం మాట్లాడుకోకుండా. పాలమూరు రంగారెడ్డి స్కీము గత ప్రభుత్వం మొదలుపెట్టింది. ఈ మధ్య పెద్ద మనిషి 90% పూర్తి చేసిన చెప్పిండట. ఒక్క ఎకరా కూడా నీళ్లు అని ఘనత గతంలో 10 ఏళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళని చెప్పి నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా.
పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి గాంధీ భవన్లో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. వివిధ సమస్యల పరిష్కారానికి అక్కడికి వచ్చిన వాళ్ల నుంచి వినతులు స్వీకరించారు ఆయన. ఈ కార్యక్రమం ద్వారా పార్టీకి ప్రభుత్వానికి మంచి జరుగుతుందని దామోదర రాజనరసింహ ఆశించారు. ఈ కార్యక్రమం పార్టీ కార్యకర్తల కోసం పెట్టినా సామాన్య ప్రజలు వచ్చారు, అయినా పరిష్కరిస్తామన్నారు.
మంత్రులు రావడము, అర్జీలు తీసుకోవడము, ఓపికతోటి వినడము, మళ్ళీ అర్జీల పైన పార్టీ కానీ అధ్యక్షుడే కానీ ఆ మంత్రి కానీ చర్చించుకోవడము, పరిష్కార మార్గాన్ని వెతుక్కోవడం అనేది ఒక గొప్ప ఆలోచన. ఈ ఆలోచన మా అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఆలోచన కలగడము, ఈ ఆలోచనను మా ముఖ్యమంత్రి గారితో పంచుకోవడము, ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకోవడము, ఇది గొప్ప నిర్ణయము. ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ మీ ఆదేశానుసారము ఈ అర్జీలు, ఈ పరిష్కారాలు ఖచ్చితంగా మా వంతు బాధ్యతగా మేము సేవలు అందిస్తామని చెప్పి మరొక్కసారి తెలంగాణ ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు.
సిద్దిపేట జిల్లాలో పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనుల నివేదికను ప్రభుత్వానికి అందజేయాలని మంత్రి కొండా సురేఖ ఆదేశించారు. 2 లక్షల రుణమాఫీ కాని రైతులకు త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు. రైతు భరోసాను త్వరలోనే అమలు చేస్తామన్నారు. మల్లన్న సాగర్లో భూములు కోల్పోయిన తుక్కాపూర్ గ్రామస్తులకు చేపల సొసైటీలో సభ్యత్వం కల్పిస్తున్నామని చెప్పారు. సిద్దిపేట జిల్లా కలెక్టరేట్లో జిల్లా అభివృద్ధి సంక్షేమ పథకాలపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీ రఘునందన్ రావు, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, ఎమ్మెల్సీలు దేశపతి శ్రీనివాస్, యాదవరెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, కవ్వంపల్లి సత్యనారాయణ, కలెక్టర్ మను చౌదరి పాల్గొన్నారు.
డిఈఓ రిక్రూట్మెంట్ కోసమని మీరు ఇక్కడి నుంచి ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపండి. మరి అక్కడ మినిస్టర్ గారితో మాట్లాడి వాళ్ళని అపాయింట్ చేసే ఏర్పాటు చేస్తాను. రైతు భరోసా ఏదైతే పెండింగ్ ఉందో అది కూడా వారితో మాట్లాడి అది కూడా రిలీజ్ అయ్యే విషయం. ఎందుకంటే కొన్ని 3 రకాలుగా అయినా ఏమో అవి విభేదించారు, దానివల్ల కొన్ని సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఏదైతే 2 lakhs లోపు ఉన్నాయో అందరివి కూడా చేయడం జరిగింది.
సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని PCC chief Mahesh Kumar Goud, BC commission chairman Niranjan సభ్యులు కలిశారు. రాష్ట్రంలో బీసీ కుల గణనకు అనుసరించాల్సిన విధి విధానాలపై ముఖ్యమంత్రితో చర్చించారు. బీసీ కులగణన ప్రక్రియకు తీసుకోవాల్సిన చర్యలపై సమగ్రంగా అధ్యయనం చేయాలని రేవంత్ రెడ్డి వారికి సూచించారు. అవసరమైతే ఇతర రాష్ట్రాల్లోని విధానాలను అధ్యయనం చేయాలన్నారు. వెంటనే బీసీ కుల గణనకు కార్యాచరణ ప్రారంభించి వేగంగా ప్రక్రియ పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇక గ్రామ పంచాయతీలను గత ప్రభుత్వం విస్మరించిందన్నారు ఎంపీ ఈటల రాజేందర్. సర్పంచ్ల పెండింగ్ బిల్లులను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. దసరా లోపు పెండింగ్ బిల్లులు క్లియర్ చేయకపోతే కాంగ్రెస్ నేతలను అడ్డుకునేందుకు సర్పంచ్లు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. సర్పంచ్ల ఆందోళనకు బీజేపీ సంపూర్ణ మద్దతుంటుందని తెలియజేశారు.
మినరల్ డెవలప్మెంట్ ఫండ్ అని వస్తుండే, లేకపోతే సెస్ ఫండ్ అని వస్తుండే. ఏది ఒక్క కేసీఆర్ గారు ఒక సింగిల్ పైసా కూడా లేకుండా కేవలం 15th finance commission నిధులకి మేము వాళ్ళు ఎంత ఇస్తారో అంత మేము జమ చేయిస్తామని చెప్పి మాట ఇచ్చిండు. ఒక సింగిల్ పైసా కూడా రిలీజ్ కాలేదు. అదొక 390 కోట్ల రూపాయలు అలా నిధులు అట్లే పెండింగ్ ఉన్నాయి. కాబట్టి రేవంత్ గారు ఏం చెప్పినారు? రేవంత్ రెడ్డి గారు, మీరు సర్పంచులారా, ఎంపీటీసీలారా, మీరు వార్డు మెంబర్లా, పార్టీలను కూడా పక్కకు పెట్టి ఎక్కడికక్కడ నిలదీయండి, అడ్డుకోండి అని చెప్పిండు. ఇలా మీరు కనుక దసరాలోపు ఈ డబ్బులు కనుక నువ్వు క్లియర్ చేయకపోతే నీవు చెప్పిన పాఠాన్ని నీకు అప్పచెప్పడానికి మా సర్పంచులంతా సిద్ధంగా ఉన్నారు, కాచుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. ఇవాళ తప్పకుండా.
కాళేశ్వరంపై కమిషన్ విచారణ కొనసాగుతోంది. బుధవారం నాటి విచారణకు Kaleshwaram corporation chief accounts officer Venkata Apparao, irrigation chief accounts officer Padmavathi, works and accounts director Manibhushan Sharma హాజరయ్యారు. అధికారులపై కమిషన్ ప్రశ్నల వర్షం కురిపించింది. ఏ ప్రాతిపదికన లోన్లు తీసుకుంటారని కమిషన్ ప్రశ్నించింది. ప్రభుత్వ అప్రూవల్తోనే కార్పొరేషన్ లోన్కు వెళుతుందని అధికారులు కమిషన్కు తెలిపారు. నాబార్డ్ నుంచి అప్పులు తీసుకున్నామని వెంకటప్పారావు తెలిపారు. పెద్ద మొత్తంలో లోన్లు తీసుకోవడానికి మీ వద్ద ఉన్న ఆస్తులు ఏమిటని పీసీ ఘోష్ ప్రశ్నించారు. రామగుండం ఎన్టీపీసీకి నీళ్లను సరఫరా చేయడం ద్వారా వచ్చే ఆదాయంతోనే మెయింటెనెన్స్ చేస్తామని ఆఫీసర్ వివరణ ఇచ్చారు. ప్రాజెక్టు ప్లానింగ్ ముందే లోన్ తీసుకోవాలనుకుంటున్నారా అని పీసీ ఘోష్ ప్రశ్నించారు. ప్రభుత్వం ఎలాంటి కేటాయింపులు చేయలేదని పద్మావతి తెలిపారు. మీరు తీసుకున్న అప్పుల్ని బడ్జెట్లో చూపించారా అని ప్రశ్నించిన కమిషన్ బడ్జెట్లో చూపించలేదని పద్మావతి తెలిపారు. కమిషన్ ప్రశ్నలకు తన పరిధిలో లేని అంశాలని మణిభూషణ్ శర్మ దాటవేశారు. 3 బ్యారేజీల ఎస్టిమేషన్స్ ను ముందే ఆడిట్ చేశామని వివరణిచ్చారు. కాగ్ రిపోర్టుతో తమకు సంబంధం లేదని కమిషన్కు అధికారులు వివరించారు. తెలంగాణ పంచాయతీరాజ్ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క రేపు ఢిల్లీ వెళుతున్నారు. పెసా చట్టంపై నిర్వహించేటువంటి జాతీయ సదస్సులో పాల్గొంటారు. కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరిగే సదస్సులో పెసా చట్టం అమలు, ఎదురవుతున్న సవాళ్లపై చర్చ జరుగుతుంది. ఈ సమావేశానికి కేంద్ర మంత్రులు, పలు రాష్ట్రాల మంత్రులు, ఉన్నతాధికారులు హాజరవుతారు. ఈ సదస్సులో ఆదివాసీ గిరిజనుల అభివృద్ధి, పెసా చట్టం అమల్లో ఎదురవుతున్న ఇబ్బందులపై మంత్రి సీతక్క ప్రసంగిస్తారు. విజయవాడలో వరద బాధితులకు ఆర్థిక సాయాన్ని సీఎం చంద్రబాబు అందజేశారు. అధికార యంత్రాంగంతో పాటు తాను కూడా స్వయంగా వెళ్లి వరద బాధితులను కలిశానని చెప్పారు. విజయవాడ వాసులు ఎదుర్కొన్న విపత్తును తన జీవితంలో ఇంతవరకు ఎప్పుడూ చూడలేదని, ఓవైపు ఒకే చోట కుండపోతగా కురుస్తున్న వర్షం, మరోవైపు బుడమేరుకు కనీవిని ఎరుగని వరద వచ్చిందని అన్నారు. బుడమేరు గండ్లను పూడ్చడానికి అధికార యంత్రాంగం పగలు రాత్రి కష్టపడిందని, రోజుల తరబడి వరదల్లోనే అధికారులు మంత్రులతో పాటు తాను కూడా తిరిగామని చెప్పారు. బాధితులకు మనోధైర్యం ఇస్తూ ముందుకు సాగామన్నారు. రోజుల తరబడి తాను కలెక్టరేట్లోనే ఉండి ఎప్పటికప్పుడు వరద సాయంపై పర్యవేక్షణ చేశానన్నారు. డ్రోన్లను, ఫైర్ ఇంజన్లను, ప్రొక్లైనర్లను ఉపయోగించి బాధితులను ఆదుకున్నామని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు.
నేను చాలా తుఫాన్లు చూశాను, వరదలు కూడా చూశాను. ఇంతవరకు ఎప్పుడూ నేను చూడనటువంటి విపత్తిది. ఒకసారి క్లౌడ్ బరస్ట్, ఒక ప్లేస్లో 42 సెంటీమీటర్ల వర్షపాతం, జిల్లా అంతా 32 సెంటీమీటర్ల వర్షపాతం. బుడమేరు ప్రాంతంలో ఎప్పుడూ చూడనటువంటి ఉధృతితో వరద, ఫ్లాష్ ఫ్లడ్. గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో 57 కోట్ల రూపాయలు మోడర్నైజేషన్కి ఇస్తే అది కూడా ఖర్చు పెట్టకుండా ఒక రాజకీయ వివక్షతో క్యాన్సిల్ చేసి మొత్తం గండ్లు కూడా పూడ్చిన పరిస్థితి. ఇంకొక పక్కన బుడమేరు మొత్తం ప్రాంతం అంతా కూడా అన్యాక్రాంతం అయిపోవడం, కబ్జాలు.
కొత్తగా ఎంపికైన కార్పొరేషన్ చైర్మన్లతో సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రభుత్వంలో పదవి అనేది ఒక బాధ్యతని, ఏ పదవిలో ఉన్నా ప్రజా సేవకులము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు. నామినేటెడ్ పదవుల విషయంలో కసరత్తు చేసి పదవులు ప్రకటించామన్నారు. ఇంకా నామినేటెడ్ పోస్టులు ఉన్నాయని కొందరు నాయకులు తొందరపడుతున్నారని, ఇది మంచి పద్ధతి కాదన్నారు. పార్టీలో క్రమశిక్షణకు ప్రాధాన్యం ఇస్తామని గుర్తుపెట్టుకోవాలని చంద్రబాబు సూచించారు. పార్టీ టికెట్ ఇవ్వలేకపోయిన వారికి మొదటి లిస్టులో కొంతవరకు అవకాశం ఇచ్చామన్నారు. జైలుకు వెళ్లిన వాళ్లు, ఆస్తులు కోల్పోయిన వాళ్లు, కేసులు ఎదుర్కొన్న వాళ్లు ఉన్నారు. పార్టీకి ఎవరు ఎలా పనిచేశారో తన దగ్గర పూర్తి సమాచారం ఉందన్నారు. కష్టపడిన ఏ ఒక్కరిని విస్మరించబోమని చంద్రబాబు పేర్కొన్నారు. ఇక ఏపీలో 16 మంది ఐపీఎస్ల బదిలీ అయ్యారు. సిఐడి ఐజీగా వినీత్ బైజులాల్, ఇంటెలిజెన్స్ ఐజీగా రామకృష్ణ, ఇంటెలిజెన్స్ ఎస్పీగా ఫకీరప్పను నియమించారు. డీఐజీ ఆఫీస్ అడ్మిన్గా అమిరెడ్డి, రోడ్ సేఫ్టీ డీఐజీగా Vijayarao, law and order additional ఐజీగా సిద్ధార్థ్ కౌశల్, P&L ఐజీగా రవిప్రకాష్ను నియమించారు. ఇక విశాఖ లా అండ్ ఆర్డర్ డీసీపీగా ప్రశాంతి, అనకాపల్లి ఎస్పీగా తుహిన్ సిన్హా, అలాగే ఒంగోలు ట్రైనింగ్ కాలేజ్ ప్రిన్సిపల్గా రాధిక నియామకమయ్యారు. కాకినాడ ఏపీఎస్పీ బెటాలియన్ కమాండెంట్గా దీపిక, పోలీస్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్ ఎస్పీగా సుబ్బారెడ్డి, ఇంటెలిజెన్స్ ఐఎస్డబ్ల్యూ ఎస్పీగా ఆరిఫ్ హఫీజ్, ఎన్టీఆర్ జిల్లా క్రైమ్ బ్రాంచ్ డీసీపీగా తిరుమలేశ్వరరెడ్డిని నియమించారు. డీజీపీ కార్యాలయంలో రిపోర్టు చేయాల్సిందిగా బాబూజీ అట్టాడా, కేవీ శ్రీనివాసరావులను ఆదేశించారు. మూలపేట పోర్టు, భోగాపురం ఎయిర్పోర్టు పనులను వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చామన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. శ్రీకాకుళం రూరల్ మండలంలో నిర్వహించిన మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న అచ్చెన్నాయుడు మూలపేట పోర్టును వీలైనంత త్వరగా పూర్తి చేయడానికి కృషి చేస్తున్నామని తెలిపారు. పోర్టు తొందరగా పూర్తయితే ఉపాధి కలుగుతుందని, వచ్చే జూన్ 12 కల్లా పోర్టుకు షిప్స్ తీసుకొస్తామని హామీ ఇచ్చారు.
గత 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండి ఉంటే ఈ సరిక ఆపరేషన్ మొదలై ఈ ప్రాంతం రూపురేఖలే మారిపోయాయి. కానీ దురదృష్టవశాత్తు 5 సంవత్సరాలు ఆ ప్రాజెక్ట్ని పూర్తిగా మంటగలిపి ఎన్నికల జిమ్మిక్కులో లాస్ట్ నిమిషంలో ప్రారంభించారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డిలాగా గత ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను ఎక్కడా విడిచిపెట్టడం లేదు, దాన్ని కొనసాగిస్తున్నాం. కొనసాగించవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. ఇప్పటికే ఒక విమానాయ శాఖ మంత్రి 3 సార్లు ఒక ఎయిర్పోర్ట్ మీదకి వెళ్ళి ప్రత్యక్షంగా రివ్యూ చేసి అంత క్లోజుగా చూస్తున్నారంటే ఈ ప్రభుత్వం.
తిరుపతి లడ్డూ వివాదం ఏపీలో రాజకీయంగా మరింతగా ముదిరిపోతోంది. ప్రభుత్వ ఆరోపణలను తిప్పికొట్టేందుకు సిద్ధమైంది వైసీపీ. చంద్రబాబు చేసిన ఆరోపణలతో తిరుమల ఆలయ పవిత్రతను, స్వామివారి ప్రసాదం విశిష్టతను మంటగలిపారని పేర్కొంటూ ఈ నెల 28న రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో పూజలకు పిలుపునిచ్చింది వైసీపీ. అందులో భాగంగా వైసీపీ అధ్యక్షులు జగన్ ఈ నెల 28న తిరుమలకు కాలి నడకన వెళ్లనున్నారు. అక్కడ స్వామివారికి పూజలు చేయనున్నారు. తిరుమల పవిత్రతకు చంద్రబాబు భంగం కలిగించారని, ఆయన చేసిన ఈ పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు ఈ నెల 28న రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో పూజలు నిర్వహించాలని ఆయన పిలుపునిచ్చారు. రాజకీయ దుర్బుద్ధితోనే చంద్రబాబు అబద్ధాలాడుతున్నారని, కల్తీ జరగకుండానే జరిగిందని చెబుతున్నారంటూ ఎక్స్ వేదికగా జగన్ నిలదీశారు. ఆ రోజు వైఎస్ఆర్సీపీ నేతలంతా పూజల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు జగన్. జగన్ను డైరెక్ట్గా దెబ్బ కొట్టలేకే వెంకటేశ్వర స్వామిని కులాలను అడ్డుపెట్టుకుని కుట్ర చేస్తున్నారని మాజీ మంత్రి కొడాలి నాని ఆరోపించారు. నెయ్యి కల్తీపై ఎలాంటి విచారణకైనా వైసీపీ సిద్ధంగా ఉందని జగన్ ఇప్పటికే ప్రధాని మోడీకి, సుప్రీంకోర్టు సీజేకు కూడా లేఖ రాశారన్నారు. చంద్రబాబుకు ఆ దమ్ము లేకే కూర్చోమంటే కూర్చుని, నిల్చోమంటే నిల్చునే ఆఫీసర్తో సిట్ వేశారని దుయ్యబట్టారు కొడాలి నాని. ఇచ్చిన హామీల నుంచి తప్పించుకోవడానికి తిరుమల ప్రసాదంపై చంద్రబాబు రాజకీయం చేస్తున్నారని పేర్ని నాని ఫైర్ అయ్యారు. తప్పు చేస్తున్నామని వారి అంతరాత్మ దహించుకుపోతుంది కాబట్టే పవన్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారని విమర్శించారు.
జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బ కొట్టాలంటే నువ్వు డైరెక్ట్ రా, ఆయన సిద్ధంగా ఉన్నాడు. వెంకటేశ్వర స్వామిని, మతాలని, కులాలని విచ్ఛిన్నం చేసి ఇది పెద్ద కుట్రగా మేము భావిస్తున్నాము. దీని మీద ఎటువంటి ఎంక్వైరీ అయినా సిద్ధంగా ఉన్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు న్యాయమూర్తికి, ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాశారు. అదేవిధంగా ప్రధానమంత్రికి లెటర్ రాశారు. మీరు ఎటువంటి విచారణ జరిపినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము సిద్ధంగా ఉన్నామని చెప్తే.
దాన్ని సూపర్ సిక్స్లు, అలాగే షణ్ముఖ వ్యూహాలు, ఇట్లాంటివన్నీ ఇచ్చి మేము జనాల్ని మోసం చేశాము. రాజకీయాల కోసం జగన్మోహన్ రెడ్డి గారిని నిందల పాలు చేయటం కోసం కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని కూడా మా మలినపు నాలుకతో తప్పుగా మాట్లాడాము, ప్రజల్లో తప్పుడు ప్రచారాన్ని చేశాము అని చెప్పని వాళ్ళ అంతరాత్మ దహించుకుపోతుంది. కాబట్టి పసుపు కుంకాల మెట్లకు పూయటాలు లేదా పాప పరిహారాలు, ప్రాయశ్చిత్తాలు అంతే కదా. పాపాలు ఎవరు చేస్తే వాళ్ళే ప్రాయశ్చిత్తం చేయాలి కదా.
తిరుమలకు వెళ్లే అన్య మతస్థులు తప్పనిసరిగా రిజిస్టర్లో సంతకం పెట్టాల్సి ఉంటుందన్నారు మంత్రి పయ్యావుల కేశవ్. మాజీ సీఎం జగన్ అయినా తిరుమలకు వెళితే స్వామివారిపై నమ్మకం ఉందని ఆ రిజిస్టర్లో సైన్ చేయాలన్నారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆ నిబంధనలేవి పాటించలేదన్నారు. సతీ సమేతంగా ఇవ్వాల్సిన పట్టు వస్త్రాలను కూడా ఒక్కడే సమర్పించాడని మంత్రి పయ్యావుల గుర్తు చేశారు. అయితే లడ్డూ వివాదం నేపథ్యంలో ఈ నెల 28న జగన్ తిరుమలకు వెళ్తారనే వార్తలు వినిపిస్తున్న టైంలో మంత్రి వ్యాఖ్యలకు ప్రాధాన్యత సంతరించుకుంది.
మీరు ఈ రోజు కూడా ఒకటి చెప్పండి, మీరు ఏదో 28వ తారీఖున వెళ్తున్నారు అనేటువంటిది, మెట్ల మార్గాన్ని వెళ్తారు, రోడ్డు మీద వెళ్తారు, మీరు ఎట్లన్నా వెళ్ళండి, మెట్ల మీద వెళ్తే కిందనే సంతకం పెట్టండి, ఈ దేవుడి మీద నాకు నమ్మకం ఉంది, అందుకే నేను దేవుడి దర్శనానికి వెళ్తున్నాను అనేటువంటి నిబంధన ఏదైతే ఉందో దాన్ని మీరు సంతకం పెట్టి వెళ్ళండి జగన్మోహన్ రెడ్డి గారు. అన్య మతస్థులు తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి అనుకుంటే 17వ కంపార్ట్మెంట్లో ఒక రిజిస్టర్ ఉంటుంది, ఆ రిజిస్టర్లోకి వెళ్ళి సంతకం పెట్టండి, ఈ దేవుడిని మీద నమ్మకం ఉంది, నేను ఈ దేవుడిని దర్శించుకోదలుచుకున్నాను అనేటువంటిది సంతకం పెట్టి మీ చిత్తశుద్ధిని కనీసం ఆ చట్టాన్నైనా అమలు చేయండి. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు
ఇదిలా ఉంటే ఏపీలో సూపర్ 6 పథకాలను ప్రభుత్వం అమలు చేయడం లేదని ఏపీ పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా థాలీ బజావ్ చేపట్టింది కాంగ్రెస్ పార్టీ. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడారు. ఏపీలో కూటమి మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వమా అని ఆమె ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ముంచే ప్రభుత్వంగా తాము భావిస్తున్నామన్నారు షర్మిల. ఇక కూటమి ప్రభుత్వం సైతం ప్రజల విశ్వసనీయత కోల్పోతోందన్నారు. సూపర్ 6 పథకాలు ఎప్పటి నుంచి అమలు చేస్తారు, శ్వేతపత్రం విడుదల చేయాలంటూ వైఎస్ షర్మిల డిమాండ్ చేశారు.
సూపర్ ఫ్లాప్ అయిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో చేపట్టింది ఈ తాలి బజావ్ కార్యక్రమంలో ప్రతి జిల్లాలో చంద్రబాబు గారు సూపర్ 6 ఎందుకు అమలు చేయటం లేదు అని మేం శబ్దం చేస్తేనైనా, తాలి బజావ్ కార్యక్రమంలో మేము శబ్దం చేస్తేనైనా చంద్రబాబు గారు మేలుకుంటారని, కూటమి సర్కార్ మేలుకుంటుందని ఈరోజు తాలి బజావ్ కార్యక్రమాన్ని.
ఇక తెలంగాణలో రాజకీయాలకు అతీతంగా బీసీ ఉద్యమాన్ని చేయబోతున్నామని, బీసీ ఉద్యమం బలోపేతం చేయడం కోసమే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశానని ఆర్ కృష్ణయ్య వెల్లడించారు. ఈ ఉద్యమం ద్వారా దేశవ్యాప్తంగా బీసీలకు న్యాయం జరగాలని వివిధ పద్ధతుల్లో ఉద్యమాలు చేస్తామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు న్యాయం చేయడం లేదంటూ దుయ్యబట్టారాయన. 76 ఏళ్ల తర్వాత కూడా బీసీలకు న్యాయం జరగడం లేదన్నారు. జగన్ తనకు రాజ్యసభ సభ్యత్వాన్ని ఇచ్చారని, బీసీలకు న్యాయం జరగడం కోసం చట్టసభలో ప్రశ్నించినా సమాధానం రాలేదన్నారు. అందుకే రాజకీయాలకు అతీతంగా పోరాటం చేయబోతున్నామన్నారు కృష్ణయ్య.
రాజ్యసభకు రాజీనామా చేయడం జరిగింది. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బలమైన బీసీ ఉద్యమం ఉంది. బీసీవాదం బలంగా గ్రామాలకు కూడా చేరుకుంది. ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ బీసీలకు న్యాయం చేయడం లేదని చెప్పి ఇందుకోసం బలమైన ఉద్యమాన్ని చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఇటీవల 6-7 సభలు జరిగాయి. ముఖ్యమైన బీసీ నాయకులతోటి, బీసీ కుల సంఘాలతోటి, బీసీ సంఘాలతోటి.
బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఇంటికి వెళ్లారు కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి. కాంగ్రెస్ పార్టీలోకి రావాలంటూ కృష్ణయ్యను ఆహ్వానించారు. అయితే ఇటీవలే రాజ్యసభ సభ్యత్వానికి ఆర్ కృష్ణయ్య రాజీనామా చేశారు. బీసీ ఉద్యమం బలోపేతం కోసమే రాజీనామా చేశారని ఇప్పటికే ఆయన స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో ఎంపీ మల్లు రవి ఆర్ కృష్ణయ్యను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం ఆసక్తిగా మారింది. ఇక రాజ్యసభ ఎంపీగా రాజీనామా చేసిన ఆర్ కృష్ణయ్య చరిత్రహీనులుగా మిగిలిపోతారని మాజీ మంత్రి వైసీపీ నేత కారుమూరి నాగేశ్వరరావు ధ్వజమెత్తారు. చంద్రబాబుకు ఆర్ కృష్ణయ్య అమ్ముడు పోయారని ఆయన ఆరోపించారు. పెద్దల సభలో బీసీ గళం వినిపిస్తారనే ఉద్దేశంతోనే ఆయనకు జగన్ పార్టీలో అవకాశం ఇచ్చారని, కానీ కృష్ణయ్య బీసీలకు తీరని అన్యాయం చేశారన్నారు.
కానీ చంద్రబాబు నాయుడు గారు కమ్ముడిపోయిన మనిషి ఆర్ కృష్ణయ్య. ఇవాళ ఎన్నో సంవత్సరాల నుంచి బీసీల అండతోటి నువ్వు పెరిగిన వ్యక్తివు నువ్వు. కానీ చంద్రబాబు నాయుడు కొనుగోలుకి లొంగిపోయిన వ్యక్తిగా నీకు ఈ వయసులో అది అవసరమా అని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ బీసీల గౌరవాన్ని తాకట్టు పెట్టిన వ్యక్తిగా మిగిలిపోతావు. చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోయే వ్యక్తి ఎవరంటే ఒక ఆర్ కృష్ణయ్య. నీకు మంచి
ఇక జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో రసాభాస చోటు చేసుకుంది. కూటమి వైసీపీ కార్పొరేటర్లు వాగ్వాదానికి దిగారు. వైసీపీ కార్పొరేటర్ లావణ్య విమర్శలపై జనసేన ఫ్లోర్ లీడర్ వసంతలక్ష్మి ఘాటుగా స్పందించారు. గతంలో డిప్యూటీ మేయర్ టీడీపీ జనసేన కార్పొరేటర్లను అవమానించినా స్పందించిన వాళ్లు ఇప్పుడు స్పందించడం ఏమిటని ప్రశ్నించారు. ఇటు జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ను ఉద్దేశించి క్రిమినల్ అంటూ బాణాల శ్రీను వ్యాఖ్యలు చేయడంతో కౌన్సిల్లో గందరగోళం నెలకొంది. శ్రీను వ్యాఖ్యలపై కూటమి కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. మూర్తి యాదవ్కు బాణాల శ్రీను క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. మేయర్ పోడియం ముందు కూటమి కార్పొరేటర్లు బైఠాయించి నిరసన తెలిపారు.
ఈరోజు రాశాను చూసావా? ఏంటి రాశాను?
మచిలీపట్నం మూడు స్తంభాల సెంటర్ కుమ్మరిగూడెంలో అధికారులు హైడ్రా తరహా కూల్చివేతలు జరిపారు. 22 ఎకరాల మడుగులో ఉన్న వందలాది గృహాలను తొలగించారు. మడుగు భూమిని కుమ్మర్లకు గత వైసీపీ ప్రభుత్వంలో నివేశన స్థలాలుగా కేటాయించింది. విద్యుత్ కనెక్షన్లు ఇచ్చి గృహ నిర్మాణాలు కూడా చేపట్టింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో 180 గృహాలను అధికారులు కూల్చివేశారు. ఈ నేపథ్యంలో అధికారులకు బాధితులకు మధ్య తీవ్ర వాగ్వాదం జరగ్గా అక్కడ పోలీసులు భారీగా మోహరించారు. పని చేసుకోవడానికి గత ప్రభుత్వం తమకు ఈ స్థలం కేటాయించిందని, ఖాళీ చేయడానికి సమయం అడిగినా ఇవ్వలేదని బాధితులు చెబుతున్నారు. అనంతపురం జిల్లాలో శ్రీరాముని రథం కాల్చివేత సంఘటనలో నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. హనకనహల్ గ్రామంలో సోమవారం రాత్రి ఆలయంలో రథాన్ని గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేశారు. ఈ ఘటనకు రాజకీయ కారణాలేవీ లేవని ప్రాథమికంగా తేల్చారు. హనకనహల్ గ్రామానికే చెందిన రామాంజనేయరెడ్డి కుటుంబం రథం చేయించి దేవాలయానికి డొనేట్ చేసిందని, అయితే రథం పేరుతో ఆలయంపై పెత్తనం చెలాయిస్తున్నారంటూ గ్రామంలో వివాదం నడిచింది. రామాంజనేయరెడ్డి కుటుంబాన్ని వ్యతిరేకిస్తూ వస్తోన్న ఈశ్వర్రెడ్డి విభేదాల కారణంగానే రథాన్ని దగ్ధం చేసినట్లు ఎస్పీ జగదీష్ వెల్లడించారు. ఈ కేసులో అరెస్టైన ఈశ్వర్రెడ్డిని కస్టడీలోకి తీసుకుని మిగిలిన నిందితులను కూడా పట్టుకుంటామని తెలిపారు.
మహబూబాబాద్ జిల్లాలో రైస్ మిల్లులపై రాష్ట్ర సివిల్ సప్లైస్ టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు నిర్వహించారు. 24 కోట్ల విలువైన సీఎంఆర్ ధాన్యంను మాయం చేసిన 3 రైస్ మిల్లుల యజమానులపై క్రిమినల్ కేసులు నమోదు చేశారు. ఖరీఫ్, రబీల్లో ప్రభుత్వం సేకరించిన ధాన్యాన్ని జిల్లాలోని పలు మిల్లులకు కేటాయించగా తిరిగి బియ్యాన్ని అప్పచెప్పమని మిల్లులపై దాడులు నిర్వహిస్తున్నామని టాస్క్ ఫోర్స్ ఓఎస్డీ ప్రభాకర్ తెలిపారు. ధాన్యాన్ని అమ్ముకున్న మిల్లులు యజమానులపై రెవెన్యూ రికవరీ చట్టం కింద చర్యలు తీసుకోవడమే కాకుండా క్రిమినల్ కేసులు నమోదు చేస్తున్నామని ఆయన హెచ్చరించారు. తెలంగాణను డ్రగ్ రహిత సమాజంగా మార్చాలనే రాష్ట్ర ప్రభుత్వ సంకల్పానికి మద్దతు తెలిపారు నటుడు జూనియర్ ఎన్టీఆర్. దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని, యువత డ్రగ్స్కు బానిసలు కావద్దంటూ ఎన్టీఆర్ సూచించారు. దేవర మూవీ రిలీజ్ నేపథ్యంలో డ్రగ్స్ నిర్మూలన కోసం సోషల్ మీడియా వేదికగా ఓ వీడియో సందేశాన్ని పంపారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళు డ్రగ్స్ వినియోగిస్తున్నా, అమ్మినా సంబంధిత పోలీస్ శాఖకు సమాచారం అందించాలంటూ హితవు పలికారు ఎన్టీఆర్.
మన దేశ భవిష్యత్తు మన యువత చేతుల్లోనే ఉంది. కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము, క్షణికమైన ఒత్తిడి నుండి బయటపడటం కోసము సహచరుల ప్రభావం వల్లను, స్టైళ్లను, మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావటం చాలా బాధాకరం. జీవితం అన్నిటికంటే విలువైనది. రండి, నాతో చేతులు కలపండి. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి. మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం కానీ, కొనటం కానీ, వినియోగించటం కానీ చేస్తున్నట్లయితే వెంటనే Telangana anti narcotics bureau phone number 8712671111కి phone చేసి సమాచారం అందించండి.
ఇక తెలంగాణలో రాగల 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. వాయువ్య బంగాళాఖాతం, ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీర ప్రాంతాల్లో ఏర్పడ్డ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా పయనిస్తోందని పేర్కొంది. గురువారం ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు పడేందుకు అవకాశాలున్నాయని చెప్పింది. వరంగల్, హన్మకొండ, ఖమ్మం, మహబూబాబాద్, జనగామలతో పాటు పలుచోట్ల ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో కూడిన వర్షాలు పడతాయని అంచనా వేసింది. ఈ క్రమంలో ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు ప్రధాని మోడీ. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీపై నిప్పులు కురిపించారు. దళితులు, వెనుకబడ్డ వర్గాలను కాంగ్రెస్ మోసం చేసిందని ఫైర్ అయ్యారు. రిజర్వేషన్ల విషయంలో దళితులకు వ్యతిరేకంగా హస్తం పార్టీ అనేక కుట్రలు పన్నిందన్నారు మోడీ. జమ్మూ కశ్మీర్కు రాష్ట్ర హోదా ఇండీ కూటమితోనే సాధ్యమవుతుందన్నారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. బారాముల్లాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న రాహుల్ ఎన్నికల ముందే హోదా కల్పించాల్సున్నా కేంద్రం విస్మరించిందని ఆరోపించారు. పార్లమెంట్లో కశ్మీర్కు రాష్ట్ర హోదా కోసం పోరాడతామని తెలిపారు రాహుల్ గాంధీ. నరేంద్ర మోడీ సర్కార్ కశ్మీర్కు రాష్ట్ర హోదా కల్పించకపోతే భవిష్యత్తులో ఇండి కూటమి ప్రభుత్వం కల్పిస్తుందని హామీ ఇచ్చారు.
జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో రెండో దశ పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఓటర్లు ఉత్సాహంగా తరలివచ్చి లైన్లలో నిల్చుని మరీ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. రెండో దశలో 6 జిల్లాల పరిధిలో 26 అసెంబ్లీ స్థానాలకు ఓటింగ్ జరిగింది. 25 లక్షల మందికి పైగా ఓటర్లు ఓటు వేశారు. సాయంత్రం 5 గంటల వరకు జమ్మూ కాశ్మీర్లో 54% ఓటింగ్ నమోదైంది. అత్యధికంగా రియాసీ జిల్లాలో 71.81% ఓటింగ్ నమోదు కాగా శ్రీనగర్ జిల్లాలో అత్యల్పంగా 27.31% ఓటింగ్ రికార్డైంది. ఈ నెల 18న జరిగిన తొలి దశలో 61.38% ఓటింగ్ శాతం నమోదైంది. అమెరికాలో కాల్పులు కలకలం రేపుతున్నాయి. అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ కాల్పుల ఘటన మర్చిపోకముందే ఇప్పుడు మరోసారి కాల్పులు చోటు చేసుకున్నాయి. ఈసారి అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్కు చెందిన పార్టీ ప్రచార కార్యాలయంపై కాల్పులు జరిగాయి. అర్ధరాత్రి సమయంలో పార్టీ కార్యాలయంపై కాల్పులు జరిపారు గుర్తు తెలియని దుండగులు. అయితే ఆ సమయంలో పార్టీ ఆఫీసులో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.